నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. బీహార్, పశ్చిమ బెంగాల్లో గెలుపుకు ఎన్డీఏ సీఎంల దీక్ష ఢిల్లీ ముఖ్యమంత్రిగా రేఖా గుప్తా ప్రమాణ స్వీకారం తర్వాత జరిగింది. దేశ రాజధానిలోని ఇంపీరియల్ హోటల్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అధ్యక్షతన జరిగిన జాతీయ ప్రజాస్వామ్య కూటమి పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశంలో త్వరలో బీహార్, పశ్చిమ బెంగాల్ తదితర రాష్ట్రాల్లో జరగనున్న అసెంబ్లీ ఎన్నికలలో సహితం ఉమ్మడిగా పోటీ చేసి విజయం సాధించాలని నిర్ణయించారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా కూడా ఈ సమావేశానికి హాజరయ్యారు. సమావేశం తర్వాత బీజేపీ ప్రధాన కార్యదర్శి వినోద్ తాండే మాట్లాడుతూ ప్రధానమంత్రి మోదీ సమక్షంలో ముఖ్యమంత్రులు, ఉప ముఖ్యమంత్రులతో పాటు బీహార్, అస్సాం, పశ్చిమ బెంగాల్తో సహా రాబోయే రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలను ఐక్యంగా బలంగా పోటీ చేయాలని ఎన్డీఏ నాయకులు నిర్ణయించుకున్నారని తెలిపారు. మనం కలిసి భారతదేశాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యాన్ని సాధిస్తాం అని ప్రధాని మోదీ చెప్పారు. A P C M Chandrababu Naidu, Haryana C M Nayab Singh Saini, Madhya Pradesh C M Mohan Yadav, Rajasthan C M Bhajan Lal Sharma, Goa C M Pramod Sawant, Maharashtra C M Devendra Fadnavis, Tripura C M Manik Saha ఈ సమావేశాల్లో పాల్గొన్నారు. ఇక ఉప ముఖ్యమంత్రులు పవన్ కళ్యాణ్ ఏపీకి సంబంధించి, విజయ్ కుమార్ సిన్హా బీహార్కి సంబంధించి, ప్రేమ్ చంద్ భైర్వా రాజస్థాన్కి సంబంధించి ఇతర నాయకులు కూడా హాజరయ్యారు. అంటే రానున్న రోజుల్లో ఎక్కడ ఎన్నికలు జరిగితే అక్కడ ఎన్డీఏ కూటమిగా పోటీ చేసి, అంటే అక్కడ ప్రతిపక్ష ఓట్లు చీలకుండా ఉండేలాగా కలిసికట్టుగా పోరాటం చేయడం ద్వారా అక్కడ అధికారంలో ఉన్న పార్టీని ఆ అపజయం పాలు చేసి కాషాయమయం చేస్తూ అక్కడ కాషాయ జెండాను ఎగరవేయడానికి ప్రయత్నం చేయాలి. ఈ నేపథ్యంలో ఈ రాష్ట్రానికి నేను ముఖ్యమంత్రి, ఈ రాష్ట్రం చాలు నాకు అనుకోవడమే కాదు, దేశ రాజకీయాల్లో కూడా ప్రతి రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ఉప ముఖ్యమంత్రి కూడా కీలకంగా మారాలి. ఆయా రాష్ట్రాల్లో ఎన్నికలు జరుగుతున్న సమయంలో బాధ్యతలు తీసుకొని ఆయా రాష్ట్రాల్లో పర్యటిస్తూ అక్కడ ప్రజలను కూడా చైతన్యవంతులు చేస్తూ అక్కడున్న పార్టీలతో కలిసి ఆ ఎన్డీఏ కూటమి విజయ దిశగా అడుగులు ముందుకు వేయాలి అనే విషయాన్ని చాలా కీలకంగా ఆ చర్చించినట్టుగా కూడా తెలుస్తోంది. ఏదేమైనా కూడా ఇప్పటికే చాలా ప్రాంతాలలో ఆ ప్రాంతీయ పార్టీల మీద ప్రజల వ్యతిరేకత మొదలైంది. ఉదాహరణకు తెలంగాణకు చూసుకుంటే బీఆర్ఎస్, టీఆర్ఎస్ అంటే ఒకప్పుడు చాలా గౌరవం ఉండేది. ఇప్పుడు ప్రజలకు బీఆర్ఎస్ పూర్తిగా దూరమైందని చెప్పచ్చు. జాతీయ పార్టీగా ఉన్న కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన సంవత్సరం లోపే ప్రజా వ్యతిరేకతను కూడగన్నది. ఎందుకు అనంటే వ్యక్తిగత కుటుంబ రాజకీయాలను ప్రోత్సహిస్తే ప్రజలు సహించరు, ఎప్పుడో ఒకసారి వాళ్ళకి చెక్ పెట్టేస్తూ ఉంటారు. అలాంటివి జరగకుండా భారతీయ జనతా పార్టీ ఏదైతే జాగ్రత్తలు తీసుకుంటుందో ఆ జాగ్రత్తలే దేశంలోని మిగిలిన రాష్ట్రాల్లో కూడా కాషాయమయం చేయడానికి కారణం అవడానికి సహకరిస్తుంది అని బీజేపీ నాయకులు భావిస్తున్నారు. అదే నేపథ్యంలో అందరూ ముందుకు అడుగులు కదపాలి అనే విషయాన్ని కూడా చెప్తున్నారు. మరి మీరేమంటారు? రానున్న రోజుల్లో జరగబోయే రాష్ట్రాల ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి విజయం సాధిస్తుందనుకుంటున్నారా లేదా? ఇంతకు తెలంగాణ ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎవరు విజయం సాధిస్తారనుకుంటున్నారో కూడా కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మందికి ప్రతిరోజు చెప్తున్నామండి, చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేశారా లేదా అనేది చూడండి. చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడానికి, ఈ ఛానల్ని ఇంకా మంచి మంచి కంటెంట్ ఇచ్చి ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగిస్తాం. ముఖ్యంగా ఒక ఆఫీస్ స్పేస్ ఏర్పాటు చేసుకోవడం ద్వారా ఛానల్కి కాల్ చేస్తున్న ఎంతో మందిని కలవడానికి ఒక అవకాశం ఉంటుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్గా నిలవాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అని ఒక అమ్మాయి కలకు సాకారం అందించిన వాళ్ళు అవుతారు, చేస్తారని ఆశిస్తున్నాం. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా గొంతుక ఏదైనా మా గొంతుకగా R Voice ద్వారా వినిపిస్తాం. ప్రజా సమస్యలు eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.